నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai i twenty Magna variant. ఇది two thousand eighteen manufacturing, eighteen registration vehicle sir. ఇది రెండు వేల రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. సెవెన్ గేర్ బాక్స్ ఉంది. నార్మల్ ఏసీ ఉంది. ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర, దాదాపు ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలే, కానీ ఫ్రంట్ బంపర్ను దాదాపు బ్యాక్ బంపరు ప్లస్ డోర్లకు అయితే చిన్న చిన్న గీతాలు ఉంటే టచ్ అప్ అయింది సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. Hyundai i twenty Magna variant ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఎస్, డిక్కీ లోపల మాత్రం స్టెప్నీ మాత్రం జీరో పర్సెంట్ ఉంది సార్. కంపల్సరీ రెండు టైర్లు ఉన్న స్టెప్నీ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. Silver colour diesel engine, Hyundai i twenty Magna variant ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రం అయిపోయింది. దాదాపు మూడింటికి మూడు టైర్లు పడతాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ ఇంజన్, లీటర్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది సార్. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా లొకేషన్లో ఉంది. జగిత్యాల Charithya Car Bazarలో ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. C R D I one point six engine sir ఇది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Hyundai i twenty Magna variant sir ఇది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉంటాయి. ఒక స్టెప్ని జీరో పర్సెంట్ ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.